లేగిస్తున్నారు ఇక్కడ. ఓలాబా, శబలబలబ. కృప కలుగునుగాక. ఎవరైనా ఇక్కడ అన్న నేను బాగా తాగుడికి ఎడిక్ట్ అయిపోయానన్నా, నాకు విడుదల కావాలన్నా అంటే నీ గుండె మీద చేయి పెట్టుకో. నీ కడుపు మీద, గుండె మీద, లేకపోతే మూత మీద చేయి పెట్టుకో. నేను నీకోసం ప్రార్థిస్తాను. అన్న నేను భయంకరమైన వ్యభిచార మత్తులో ఉండిపోయానన్నా, నాకు విడుదల కావాలి. నీ గుండె మీద చేయి పెట్టుకో. నా హృదయం నాకు ఏసులాగా. కొన్ని పాపాలను నేను ఒప్పుకో, ఏసైకి అప్పగించుకో, జీవితం మారబోతుంది ఏసు నామంలో. అన్న నా లైఫ్ మార్చబడాలి, నా జీవితాన్ని కూడా ఏసైకి ఇస్తానంటే నీ కుడి చేయి పైకి చూపించు. తండ్రి, ఎందరైతే ఈ మాట అంగీకరించి అడుగుతున్నారు, దేవుడు చెప్పాడు అడగండి ఏసై నామంలో దొరుకుద్ది అన్నాడు. మీరు అడగండి. ఇప్పుడు పాపాన్ని ఒప్పుకొని తీసేసి అడగండి, you will receive it. మీకోసం పురుషులు ఎవరైనా అలా ప్రార్థన చేయండి అన్న నా కోసం అంటే మీరు ఇలా వస్తే నేను మీకోసం ప్రార్థన చేస్తాను. కొంతమంది పురుషులకు మాత్రమే.